ఏదైనా ఒక విషయం గురించి మనం స్టడీ చేస్తున్నామంటే దాని యొక్క హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా స్టడీ చేయడం చాలా ఇంపార్టెంట్. అయితే ఈరోజు మనం historical background of the constitution గురించి నేర్చుకుందాం. భారత రాజ్యాంగ చరిత్ర. భారత రాజ్యాంగ చరిత్రను బీసీ రావత్ అనే వ్యక్తి ఆరు దశలుగా వర్గీకరించడం జరిగింది. అందులో మొట్టమొదటి దశ పదహారు వందల సంవత్సరం నుంచి పదిహేడు వందల డెబ్బై మూడు వరకు మొట్టమొదటి దశ. అయితే భారతదేశంలో వ్యాపార వ్యవహారాల కోసం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపించబడింది. ఎలిజబెత్ రాణి ఒక చార్టర్ చట్టం ద్వారా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీని నెలకొల్పడం జరిగింది. ఇక్కడ చార్టర్ అనగా ఏంటంటే ఒప్పందం అని. పదహారు వందల సంవత్సరం నుంచి పదహారు వందల సంవత్సరం తర్వాత పన్నెండు సంవత్సరాలకి అంటే ఎగ్జాక్ట్గా పదహారు వందల పన్నెండో సంవత్సరంలో ఏం జరిగింది అంటే వీళ్ళు సూరత్లో పూర్తి స్థాయిలో వాళ్ళ యొక్క వర్తక వాణిజ్య కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది.